HBN టీవీకి స్వాగతం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అంగన్వాడీ సెంటర్లను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు దనసరి అనసూయ సీతక్క గ్రామ గ్రామాన ప్రవేశపెట్టిన అంగన్వాడీ సెంటర్లను చదువుతో పాటు ఆట బొమ్మలతో వారికి యూనిఫామ్ కూడా ఒక ప్రైవేట్ స్కూల్ మాదిరిగా తీర్చిదిద్దిన మంత్రి సీతక్కని తెలంగాణ రాష్ట్ర ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. పిల్లలు అమ్మ ఒడిలా మారాలని గట్టి సంకల్పంతో ముందుకు వెళ్తున్న ప్రజాప్రభుత్వంలో పిల్లలు బంగారు భవిష్యత్తుకే పునాదులుగా మారుతున్న మన తెలంగాణ అంగన్వాడీలు.
బాల్యం ఓ అందమైన దశ. బుడిబుడి అడుగులు తడబడకుండా ఆ అడుగుల చప్పుడుతో మెరిసే చిరునవ్వులతో చిన్నారుల ఆటపాటలతో వికాస కేంద్రాలుగా అంగన్వాడీలు ఉండాలనే సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి ఆశయాలకు మరియు గౌరవ మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారి మార్గదర్శకాలకు అనుగుణంగా మన అంగన్వాడీ కేంద్రాలు కొత్త రూపం దాలుస్తున్నాయి.
అమ్మ ఒడి తర్వాత నెక్స్ట్ ఒడి ఎక్కడికి? అంగన్వాడీ. ఇప్పుడు మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలంటే లక్షల రూపాయలు డొనేషన్స్ కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కడికో పోయే కంటే మన అంగన్వాడీ సెంటర్స్ లోనే మరి నర్సరీ కూడా ఏర్పాటు చేసి వాళ్లకు పుస్తకాలు, మరి ఆట వస్తువులు. ఎప్పుడు కూడా గతంలో పిల్లలకు యూనిఫామ్ లేదు, ఇప్పుడు యూనిఫామ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
చిన్నారులు ఆడుతూ పాడుతూ ముద్దు ముద్దు మాటలతో కేరింతలు కొడుతుంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది.
అమ్మ డాక్టరు, తెల్ల కోటు డాక్టరు, దెబ్బ తగిలి నొప్పి పుడితే మందులిచ్చే డాక్టరు.
పసిపిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా నేర్చుకోవాలి అనే లక్ష్యంతో మన అంగన్వాడీలను అద్భుతంగా తీర్చిదిద్దుతోంది మన ప్రభుత్వం.
ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అంగన్వాడీ స్కూళ్ళల్లో ఫర్నిచర్స్, గేమ్స్ అన్ని బాగా ఇచ్చారు.
ఇక్కడ గవర్నమెంట్ యూనిఫామ్లు గాని ఆట వస్తువులు గాని ఫ్రీగా పంపించడం, అదే ప్రైవేట్ కి అయితే అన్ని డబ్బులు ఖర్చు పెట్టి పంపించడం మాతోని కాదని ఇక్కడ అంగన్వాడికే పంపిస్తున్నాము.
ప్రజా ప్రభుత్వ హయాంలో చక్కటి ఆట వస్తువులు, ప్రీ స్కూల్ ఫర్నిచర్, ముద్దొచ్చే యూనిఫామ్లు,
ఈ స్కూల్ డ్రెస్సు వల్ల కూడా చాలా మంది ప్రైవేట్ స్కూల్లో లాగానే ఉంది, ఏ స్కూల్కి పోతుంది మీ పాప అని కూడా చాలా మంది అడిగారు. అట్లా అడగడం వల్ల గర్వంగా అనిపించింది.
రంగురంగుల బొమ్మలతో అందమైన అంగన్వాడీ భవనాలు రూపుదిద్దుకుంటున్నాయి.
మా పాప ఇంగ్లీష్ కూడా బాగా చదువుతుంది, పోయమ్స్ బాగా చెప్తుంది. పొద్దున లేచిన తర్వాత కూడా "Good morning mummy, good morning daddy" అని చెప్తుంది.
గ్రామ గ్రామాన వాడవాడల్లో ఇదే సంకల్పంతో పిల్లల బంగారు భవిష్యత్తుకు చిరునామాగా మారుతున్నాయి మన అంగన్వాడీలు. చిన్నారుల చిరునవ్వుకు తెలంగాణ చిరునామా అవ్వాలి. అంగన్వాడీలు అమ్మ ఒడిగా మారాలి. ఇది ప్రజా పాలన, ప్రజా ప్రభుత్వం.